విభజన సమస్యలపై చాలా రోజుల తర్వాత కీలక Munrdhadugu పడింది. ఈ నెల 6వ తేదీన హైదరాబాద్లో సమావేశం ఏర్పాటు చేయాలని AP CM Chandrababu ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. సమస్యల పరిష్కారానికి కట్టుబడి ఉన్నట్లు స్పష్టం చేశారు. రెండు తెలుగు రాష్ట్రాల సంక్షేమం, పురోగతికి దోహదపడేలా ముఖ్యమైన చిక్కులను పరిష్కరించుకోవాల్సిన అవసరముందని AP ముఖ్యమంత్రి చంద్రబాబు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి రాసిన లేఖలో అభిప్రాయపడ్డారు. ఆంధ్రప్రదేశ్ విభజన జరిగి 10 ఏళ్లు అయినా విభజన చట్టం అమల్లో భాగంగా ఉత్పన్నమైన సమస్యలపై పలు దఫాలుగా చర్చలు జరిగినా పరిష్కారం కాని అంశాలు ఇంకా ఉన్నాయని గుర్తు చేశారు. వీటికి సామరస్యపూర్వక పరిష్కారం సాధించేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల ఉమ్మడి ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ముఖాముఖి చర్చల ద్వారా కీలక అంశాలను పరిష్కరించుకునేందుకు వీలుంటుందని చంద్రబాబు స్పష్టం చేశారు. ఈ చర్చలు మంచి ఫలితాలనిస్తాయనే నమ్మకముంది అని లేఖలో పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు సుస్థిర ప్రగతి సాధించడానికి రెండు రాష్ట్రాల మధ్య పరస్పర సహకారం అవసరమని తేల్చి చెప్పారు. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులుగా ఇది మన బాధ్యత అన్న చంద్రబాబు ప్రజల అభ్యున్నతికి దోహదపడేలా ఉమ్మడి లక్ష్యాలను సాధించడంలో ఇది కీలకమని వివరించారు. తెలంగాణ అభివృద్ధి, ప్రగతికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న కృషిని చంద్రబాబు ప్రశంసించారు.